గర్భాలయంలో శ్రీ సీతారామ లక్ష్మణ దివ్యమూర్తులు నిత్య పూజాది కైంకర్యాలందుకుంటారు. భక్తులు సీతారాముల ప్రతిమల్ని తిలకించి పులకితులవుతారు. జానకి రఘురాములు ఏకమకర తోరణయుక్తంగా విరాజిల్లడం ఇక్కడి ప్రత్యేకత.
గర్భాలయంలో శ్రీ సీతారామలక్ష్మణ దివ్యమూర్తులు నిత్య పూజాది కైంకర్యాల్ని అందుకుంటారు.
పరాత్పర రామ కాలాత్మక
ఏక మకర తోరణయుక్తంగా శ్రీ సీతారాముల విగ్రహాలుంటాయి. ఈ ఇరువురికి కుడివైపున సౌమిత్రి విగ్రహం ఉంటుంది.
పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ
రామలక్ష్మణులు నేత్రాలు, కిరీటం, కవచాలు, తిరునామాలతో ఉంటారు. ఇరువురికి మీసకట్టు ఉండటం ఈ ఆలయ విగ్రహాల విశేషం. ఇక జానకీమాత సకల కళల సౌభాగ్యవల్లిగా దర్శనమిస్తుంది. ముఖారవిందానికి పసుపు పూయబడి పట్టు వస్త్రాన్ని ధరించి జగదేకమాతగా గోచరిస్తుంది.
రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ.
గర్భాలయంలో ఉన్న శ్రీ సీతారామలక్ష్మణమూర్తుల్ని దర్శించుకుని భక్తులు పులకితులవుతారు. మూలవర్లకు దిగువన శ్రీ సీతారామలక్ష్మణుల ఉత్సవ బేరాలుంటాయి. కళ్యాణ మహోత్సవం, పల్యాంకీక ఉత్సవాలతోనూ ఈ ఉత్సవమూర్తులకు నివేదిస్తారు. గర్భాలయంలో ఉన్న సీతారాముల్ని దర్శించుకుని సేవించుకుని వారి అనుగ్రహానికి పాత్రులవుతారు.
బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
రామ కాలాత్మక పరమేశ్వర రామ.
సిరసనగండ్ల శ్రీ రామాలయంలో పలు ఉపాలయాలున్నాయి. ఈశ్వరుడు క్షేత్రపాలకుడిగా విరాజిల్లుతోన్న ఈ ఆలయ ప్రాంగణంలో ఆంజనేయుడి మందిరం, నాగసన్నిధి, మైసమ్మ మందిరం, నవగ్రహాలకు నిత్య పూజాది కైంకర్యాల్ని భక్తులు నిర్వహించుకుంటారు.
ఒకప్పుడు దత్తాత్రేయ ఆశ్రమంగా విరాజిల్లిన సిరసనగండ్ల శ్రీరామక్షేత్రంలో దత్తాత్రేయ మహర్షి సన్నిధి ప్రత్యేకంగా ఉంటుంది. దత్తాత్రేయ మహర్షికి ఇచ్చిన వర ఫలితంగా సీతారాములు ఇక్కడ వెలిశారనేది పురాణ కథనం. అందుకు ప్రతీకగా దత్తాత్రేయ మందిరం ఇక్కడ వెలిసింది. ఈ మందిరానికి ఎదురుగా రామకోటి స్థూపం ఉంటుంది. రామభక్తులు నియమ నిష్ఠలతో శ్రీరామ అనే నామాన్ని పుస్తకాలలో రాసి స్వామివారికి సమర్పిస్తారు. అనంతరం ఆ పుస్తకాలను ఈ స్థూప అంతర్భాగంలో నిక్షిప్తం చేస్తారు. ఈ దత్తాత్రేయ మందిరానికి కుడివైపున శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని నిర్వహించే కళ్యాణ మండపం నెలకొని ఉంటుంది. శ్రీరామనవమి రోజున ఇక్కడ తిరు కళ్యాణ మహోత్సవాన్ని వేలాది భక్తజనుల సమక్షంలో కన్నుల పండుగగా నిర్వహిస్తారు. సిరసనగండ్ల సీతారామాలయంలో పలు ఉపాలయాలున్నాయి. రామాలయానికి చేరువలోనే రామలింగేశ్వర స్వామి సన్నిధి ఉంటుంది. నేలకు సమాంతరంగా ఉన్న పానవట్టంపై లింగమూర్తి నిత్య పూజాది అభిషేకాన్ని స్వీకరిస్తాడు. ఈ లింగేశ్వరునికి వెనుక వైపు సర్వాభీష్టప్రద గణపతి, సర్వశుభప్రదాయిని అంబికాదేవి మూర్తులుంటాయి.